హలో అండి, ఈ రోజు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన రాయి దాడిని ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించవలసిందేనండి. ఎందుకనంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో భౌతిక దాడులకి స్థానం ఉండకూడదు. ఏదైనా కానీ ప్రజలు ఒక నాయకుడు, ఆ నాయకుడు నడుపుతున్న ప్రభుత్వం వాళ్ళకి మంచి చెయ్యలేదు అని గనక భావిస్తే వాళ్ళకున్నటువంటి ఓటు అనే ఆయుధంతో మాత్రమే సమాధానం చెప్పాలి కానీ ఇలా భౌతిక దాడులకు దిగటం మాత్రం మంచిది కాదు అని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలండి. అయితే ఈ దాడి తర్వాత ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జోగి రమేష్, పేర్ని నాని, కేశినేని నాని, దేవినేని అవినాష్ లాంటి నాయకులు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్న మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం జరిగింది అనేది పక్కన పెట్టేసి chandrababu naidu గారి మీద బురదేయటం, chandrababu naidu జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేక భౌతిక దాడికి దిగాడు, జగన్మోహన్ రెడ్డిని భౌతికంగా అంతమొందించాలని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడు, ఇంత దుర్మార్గుడు chandrababu naidu అని చెప్పే ప్రయత్నం చేయటం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడిన రాజకీయ వికృతమైన క్రీడ అనే అనుమానం ఈరోజు సామాన్యుల్లో ఉంది. దానికి కారణం ఏంటంటే నిజంగానే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన తర్వాత ఇచ్చినటువంటి ప్రకటనలు, ఆ స్టేట్మెంట్లు చూస్తే chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని చంపించాలి అని బలంగా నమ్మినట్టుగా వాళ్ళు చెప్తున్నారండి. నిజంగా ఒక రాష్ట్ర పార్టీ నాయకుణ్ణి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని, లేదు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న స్థానంలో ఉన్న వ్యక్తిని గతంలోనూ చంపాలి, అంతమొందించాలి అని అని అంటే కనుక chandrababu naidu లాంటి నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి నాయకుడు ఒక వ్యక్తిని చంపించాలి అంటే చిన్న కోడికత్తినో లేదో ఒక రాయినో వాడాలి అని మాత్రమే అనుకుంటాడా అని చిన్న లాజిక్ కనుక మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు chandrababu naidu గారి మీద ఈ దాడిని ఉపయోగించి chandrababu naidu గారిని దుర్మార్గుడిగా చూపించి, హత్యలు చేసేవాడిగా చూపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుభూతి పొందే విధంగానే ప్రయత్నిస్తున్నారు. కానీ నిజంగా chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని చంపించడానికి ప్రయత్నించలేదు అనడానికి ఇదే ఉదాహరణ అండి. ఏంటంటే chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని, chandrababu naidu గారే కాదు ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్థానంలో ఉన్న వ్యక్తిని చంపించాలి అంటే ఒక పెద్ద పథక రచన చేసి ఏ బాంబులో, ఏ తుపాకులో, వేట కొడవళ్ళలో చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తారు. కానీ గతంలో చూసుకున్న కోడికత్తి కానీ ఇప్పుడు ఈ రాయి దాడి కానీ కేవలం ఒక అమాయకుడు ఎవరో వెళ్ళి కోడికత్తితో చిన్న గీత గీయటం, ఇలాగే రాయితో దూరంగా ఉండి విసిరి గాయపరచడం చూస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారిని చంపించాలి, చంపాలి అనుకున్నటువంటి నాయకులు చేసేటువంటి పనేనా అని ఆలోచిస్తే ఖచ్చితంగా ఇది కాదు. chandrababu naidu గారికి ఈ సంఘటన పట్ల సంబంధమే లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సింపతి కోసం మాత్రమే చేస్తున్నారు అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒక్క ముఖ్యమైన విషయం ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క భద్రతా వైఫల్యమే అని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ పొజిషన్ చేస్తుంటే, అంటే ఊరేగింపు చేస్తుంటే, ఆ ఊరేగింపు జరిగే ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం లేకుండా చూడాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వానికి. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వెళ్తున్నప్పుడు విద్యుత్ అంతరాయం కానీ భద్రతా లోపం కానీ ఎలాగో ఉండకూడదని చూసుకోవాల్సిన విషయం ఈ పోలీస్ వ్యవస్థది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న డీజీపీ కానీ చీఫ్ సెక్రటరీ కానీ ఎందుకు వైఫల్యం చెందారు? ఆ ఆ ప్రదేశంలో ఎందుకు పదే పదే కరెంటు పోయింది అని కనుక ఆలోచిస్తే, ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలని చెప్పి ఈ కరెంట్లు తీసేసి ఈ చీకట్లో ఎవరికి తెలియదు కాబట్టి ఈ గాయం జరిగింది అని ప్రచారం చేసి chandrababu naidu గారి మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారా అని అందరికి అనిపిస్తుందండి. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ రాడ రాయి ఘటనే కనుక ఎవరో ఆకతాయి కానీ లేదు సామాన్య ప్రజలు చేశారని కనుక భావిస్తే ఖచ్చితంగా chandrababu naidu గారు అయితే కానే కాదు. chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని చంపించాలంటే మాత్రం రాయిని వాడరు. ఎవరైనా సామాన్యుడు ఆ పని చేశాడు అని కనుక మనం భావిస్తే దీనికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే నేను చెప్పగలను. ఎందుకంటే గతంలో chandrababu naidu గారు బస్సు మీద చెప్పులు వేస్తే డీజీపీ, శాంతి భద్రతలు కాపాడవలసిన డీజీపీ, ఒక వ్యక్తి తన ప్రజాస్వామ్య స్వేచ్ఛలో భాగంగా భావ వ్యక్తీకరణలో భాగంగా చెప్పేశాడు, దాన్ని మనం పెద్దగా చూడకూడదు అన్నారు. అదే chandrababu naidu గారి ఇంటి మీదకి ఒక ఎమ్మెల్యే దాడి చేస్తే ఈ దాడి చేయడంలో తప్పే ఉంది, chandrababu naidu గారితో నాయుడు గారితో మాట్లాడటానికి ఆ ఎమ్మెల్యే వెళ్ళాడు అని చెప్పి సమర్థించారు ఇదే పోలీసులు. ఆ వెళ్ళినట్టు వ్యక్తికి మంత్రిగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా దాడులను ప్రోత్సహించి మరీ ముఖ్యంగా ఏదైతే బోండా ఉమా బుద్ధా వెంకన్న మీద పల్నాడులో జరిగిన దాడులు దాడి జరిగిందో ఆ దాడి చేసిన వ్యక్తికి పల్నాడులో రాజకీయ పదవిని కల్పించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా దాడి చేసే వ్యక్తులను ప్రోత్సహిస్తూ దాడి చేసే వాళ్ళకి అందలాలు ఎక్కిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, దాడి చేసే వాళ్ళు సమర్థిస్తున్న పోలీసులు ఉన్న వ్యవస్థలో ఇలాంటి దాడులు అడ అడపా దడపా జరగడం జరగడం సహజమే. ఏదైనా కానీ ఈ దాడి మాత్రం మంచిది కాదు. అదేవిధంగా ఈ దాడిని పురస్కరించుకుని chandrababu naidu గారి మీద బురద చల్లి సింపతి రాజకీయాలు చేయడం కూడా మంచిది కాదు. అలా చేస్తే కనుక అప్పుడు కోడికత్తి ఇప్పుడు రాయి దాడి కూడా కావాలనే రాజకీయ లబ్ధి కోసం మాత్రమే చేసుకుంటున్నారా అనే అనుమానం ప్రజల్లో ఉంటుంది.